Tirumala Tirupati Devasthanam తన కార్యకలాపాల పట్ల కనబరిచేటటువంటి ఉదాసీనతపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సీరియస్గానే స్పందించింది. అందులోని పరకామణి అంటే స్వామివారి ఖజానాలో జరిగినటువంటి చోరీ మీద విషయాలని బయట పెట్టడానికి కానీ, లేదంటే దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం స్పందన కానీ కనబరచకుండా కొన్ని విషయాల్ని దాచిపెట్టడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా? రెండేళ్ళైనా సరే ఈ కేసుని సాగదీయాలి అనేటటువంటి భావనలో తిరుమల తిరుపతి దేవస్థానం ఉందా అంటూ హైకోర్టు సీరియస్గా స్పందించడమే కాకుండా నెక్స్ట్ విచారణకి ఈవో స్వయంగా కోర్టు ముందు హాజరు కావాలని ఆదేశించడము, దీని మీద అంటే ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉండే స్టాండింగ్ కౌన్సిల్ విస్తృతంగా అంటే చాలా కన్విన్స్ చేయడానికి ప్రయత్నించి ఈవో రావడం అనేటటువంటిది దేవస్థానానికి సంబంధించి కొంత ప్రతిష్టాత్మకంగా ఉంటుంది కనుక రిక్వెస్ట్ చేయడంతో ఖర్చులు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈవో ఒక నిర్లక్ష్యము ఉదాసీనతకి బదులుగా పరిహారంగా ఒక ఫైన్ విధించి, అంటే ఒక హెచ్చరికగా ఫైన్ విధించి 20,000 రూపాయల ఫైన్ హైకోర్టు యొక్క సమయాన్ని వృధా చేసినందుకు ఖర్చు నిమిత్తము న్యాయవాదుల సంఘానికి 20,000 తిరుమల తిరుపతి దేవస్థానం చెల్లించాలి అంటూ ఫైన్. ఇది ఫైన్ అంటాం కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చినటువంటి స్థాయిలో స్పందింపజేయడం అనేటటువంటిది హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇది నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం సిగ్గుపడాల్సినటువంటి విషయంగానే మనం చెప్పాలి. ఎందుకంటే 2023లో పరకామణి అంటే నిరంతరం నిఘాతోటి నిరంతరం కెమెరాలతోటి ఉంటూ స్వామివారికి ఇచ్చేటటువంటి కోట్ల రూపాయలు నిధులు, బంగారు ఆభరణాలు, ఇతరత్ర అన్నింటినీ లెక్కించేటటువంటి కేంద్రమే పరకామణి. అక్కడ చాలా అప్రమత్తంగా ఉంటారు. అటువంటి చోట్లే కొన్ని కోట్ల రూపాయలని చాలా ఏళ్లుగా రవికుమార్ అనేటటువంటి వ్యక్తి, అంటే సిబ్బందిలో భాగమైనటువంటి వ్యక్తి దొంగిలించడము, అంటే డాలర్లు విదేశాల నుంచి వచ్చేటటువంటి డాలర్లు కొంతమంది అమెరికా నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు డాలర్ల రూపంలో వేస్తూ ఉంటారు బంగారు ఆభరణాలు. వీటిని దొంగిలించినటువంటి రవికుమార్ కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు కూడబెట్టాడు అనేటటువంటిది ఆ తర్వాత విచారణలో సైతం వెలుగు చూసింది. అయితే దేవస్థానంలో ఇది 2023లో దొరికిపోయిన తర్వాత 2024లో ప్రభుత్వం మారింది. ఈ మారినటువంటి దొరికిపోయినటువంటి సమయానికి ప్రభుత్వం మారినటువంటి సమయానికి మధ్యలోనే ఇతనికి సంబంధించి అంటే రవికుమార్ అనేటటువంటి దొంగకు సంబంధించి దేవస్థానము ఒక సెటిల్మెంట్ చేసేసుకుంది. అంటే కేసు పెట్టడం కానీ, న్యాయస్థానాలకు అప్పగించడం కానీ, అతనికి శిక్ష పడేలా చేయడం కానీ చేయకుండా లోక్ అదాలత్ అనేటటువంటి ఒక మధ్య మార్గాన్ని ఎంచుకుంటూ దేవస్థానము ఒక రాజీ లేదంటే కొమ్మక్కైంది అని చెప్పాలి. పక్కాగా చెప్పాలంటే దేవస్థానానికి దేవుడికి భక్తులు ఇచ్చినటువంటి సొమ్ముని దొంగిలించినటువంటి వ్యక్తిని శిక్షించకుండా వదిలేయడము, రాజీ కుదుర్చుకోవడం అంటే ఖచ్చితంగా దేవస్థానం తప్పు చేసినట్లుగానే భావించాలి. భక్తుల నిధికి రేపొద్దున భవిష్యత్తులో ఎవరన్నా దొంగతనం చేసి దొరికిపోయి మేము రాజీ కుదుర్చుకుంటామంటే ఇది ఒక ఉదాహరణగా అంటే ప్రెసిడెంట్గా మిగిలిపోయేటటువంటి ప్రమాదం ఉంది. అటువంటి స్థితిలో లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకుని అతని మీద ఎటువంటి కేసులు లేకుండా మాఫీ చేయడం అనేది దేవస్థానము 2023లో చేసినటువంటి ఉదంతం. తర్వాత 2024లో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జర్నలిస్టు దీనికి సంబంధించి గతంలో కేసు ఏమైంది, దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈవోకే స్వయంగా లేఖ రాసినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా పక్కన పాడేశారు. అంటే దేవస్థానం చేసినటువంటి తప్పుని ప్రభుత్వం మారినప్పటికీ ఒక నిర్లక్ష్యమైనటువంటి ఉదాసీనమైనటువంటి వైఖరితో పక్కన పెట్టేసినటువంటి ధోరణి కనిపించింది. దీనిపైన తిరుమల తిరుపతి దేవస్థానం స్పందించడం లేదు కనుక సదరు వ్యక్తి హైకోర్టుని ఆశ్రయించాడు. ఇది అన్యాయం జరుగుతోంది, తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగతనం, పరకామణిలో దొంగతనం జరిగినా కూడా జవాబుదారితనం లేదంటే ఎంతటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ హైకోర్టు జోక్యం చేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక పిటిషన్ దాఖలు చేయడం, ఆ వ్యాజ్యం మీద ఏంటి ఇలా జరిగిందా అంటూ హైకోర్టు ఆశ్చర్యపోయి సిఐడిని ఆ ఫైల్స్ అంటే దానికి సంబంధించి వీళ్ళు కుదుర్చుకున్నటువంటి రాజీ, లోక్ అదాలత్లో ఎలా రాజీ కుదుర్చుకుంటారు, ఎందుకు ఈ మేరకు జరిగినటువంటి తతంగం ఏంటి, అప్పటి దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు ఇతరత్ర అన్నింటినీ ఆ ఫైళ్లని స్వాధీనం చేసుకోమని సిఐడిని ఆదేశించింది. అయితే చాలా కాలం పాటు హైకోర్టు ఆదేశించినప్పటికీ ఫైళ్లని స్వాధీనం చేసుకోకుండా టెక్నికల్గా తిరుమల తిరుపతి దేవస్థానము, దాని చట్టము, దానికి ఉండేటటువంటి పరిధులు వీటిని అన్నింటినీ సాకుగా చూపుతూ ఆ ఫైళ్లని స్వాధీనం చేపరచడానికి దేవస్థానం ముందుకు రాకపోవడం, పోలీసులు సైతం ఏమి చేయలేనటువంటి పరిస్థితి తలెత్తడంతో మరోసారి డీజీపీ నిద్రపోతున్నాడా అంటూ హైకోర్టు ప్రశ్నించడము ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత అసలు మీ కౌంటర్ ఏంటి, మీ వాదన ఏంటి, ఏం చర్యలు తీసుకున్నారు, ఫిర్యాదు మీద ఏ రకంగా స్పందించారు, దీన్ని చెప్పాలంటూ న్యాయస్థానము విచారణకి కొంత టైం ఇచ్చి తిరిగి మరోసారి శుక్రవారం నాడు సమావేశమైనప్పుడు దీని మీద ఏం జరిగింది అంటే, కనీసము తిరుమల తిరుపతి దేవస్థానము ఈ కేసుకు సంబంధించి ఎంతవరకు చర్యలు తీసుకున్నాము, ఏ రకంగా స్పందిస్తున్నాము అనే దాని మీద న్యాయస్థానానికి హైకోర్టుకి కనీసం కౌంటర్ దాఖలు చేయడానికి కూడా ముందుకు రాలేదు. దీనిపైనే తాజాగా హైకోర్టు చాలా సీరియస్ అవుతూ ఈ కేసులో ఏదన్నా దాచాలనుకుంటున్నారా, లేదంటే వివరాలు చెప్పడం ఇష్టం లేదా, ఈవో ఏం చేస్తున్నారు, ఈవో ఖచ్చితంగా న్యాయస్థానం ముందు హాజరు కావాలి నెక్స్ట్ విచారణ సమయంలో అంటూ ఆదేశించడము, దాని మీద కొంత గందరగోళం నెలకొనడము, ఈ లోపులోనే స్టాండింగ్ కౌన్సిల్ చాలా పెద్ద ఎత్తున రిక్వెస్ట్ చేసి ఈవోని హాజరు నుంచి మినహాయించాలని, పరిహారం అంటే 20,000 రూపాయలు న్యాయస్థానం యొక్క సమయాన్ని వృధా చేసినందుకు ఒక 20,000 రూపాయలు అక్కడ ఉండేటటువంటి న్యాయవాదుల సహాయ సంఘానికి పరిహారం చెల్లిస్తామని ఒప్పుకోవడము, దీంతో మొత్తం ఈ ఉదంతం అయితే తాత్కాలికంగా బయటపడింది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఇంత సీరియస్ ఇష్యూ మీద ఎందుకు స్పందించడం లేదు? అసలు రాజీ కుదుర్చుకోవడానికి దేవస్థానానికి ఉండేటటువంటి రైట్ ఏంటి? ఒక నేరము, క్రిమినల్ చర్య, దొంగతనం చేసినటువంటి వ్యక్తితోటి తిరుమల తిరుపతి దేవస్థానం కుమ్మక్కయి రాజీ కుదుర్చుకున్నటువంటి ఉదంతం ఏంటి, దాని వెనక ఉన్నటువంటి వ్యక్తులేంటి, వీటన్నిటిని బయటకు వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కోట్లాది మంది భక్తులు ఇచ్చేటటువంటి నిధే స్వామివారికి వివిధ రూపాల్లో లభిస్తూ ఉంటుంది. అటువంటి దాంట్లో లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులు, సిబ్బంది ఎవరి పాత్ర ఉంది, ఎంత మేరకు ఉంది, అసలు ఉన్నతాధికారులు దీని పట్ల ఉదాసీనంగా ఉండడానికి కారణాలు ఏమిటి, ఇవన్నీ భక్తులకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల హైకోర్టు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం కానీ, సామాన్యమైనటువంటి భక్తుల్లో నెలకొంటున్నటువంటి అసంతృప్తి ఆగ్రహానికి కానీ ఈ తాజాగా న్యాయమూర్తి చేసినటువంటి సూచన లేదా హెచ్చరిక ఒక ఉదాహరణగా నిలుస్తుందనే మనం చెప్పాలి.